సంధ్యా థియేటర్లో జరిగిన దుర్ఘటన స్టార్ హీరో అల్లు అర్జున్ ను చంచల్గూడ జైలు గోడల వరకు తీసుకెళ్లింది. బన్నీ అరెస్ట్ ఎపిసోడ్ లో పుష్ప సినిమాను మించిన ట్విస్టులు వెలుగు చూశాయి. సరదాగా స్విమ్మింగ్ పూల్లో సేద తీరేందుకు వెళ్తున్న పుష్పను సడన్ గా వచ్చి ఇంటి తలుపులు తట్టారు పోలీసులు. అయితే ఈ మొత్తం ఎపిసోడ్ లో అల్లు అర్జున్ కు తగిన గౌరవం దక్కలేదని వాదన వినిపిస్తోంది. అరెస్ట్ చేసే టైంలో పోలీసులు వ్యవహరించిన తీరును చూసి బన్నీ ఫ్యాన్స్ కాస్త హట్ అయినట్లు కనిపిస్తోంది. అందుకే ఆ ఒక్కటి తక్కువైంది షెకావత్ అనే డైలాగ్ ను రీసౌండ్ లో వినిపిస్తున్నారు బన్నీ ఫ్యాన్స్. చంచల్గూడ జైలు వద్ద అర్ధరాత్రి హైడ్రామా నడిచింది. అల్లు అర్జున్ అభిమాని జైలు వద్ద హంగామా చేశాడు. అల్లు అర్జున్ ని జైలు నుంచి విడుదల చేయాలంటూ పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య యత్నం చేశాడు. అల్లు అర్జున్ రాత్రంతా చంచల్గూడ జైల్లోనే ఉన్నారు. బెయిల్ ఆర్డర్ కాపీ ఆలస్యంగా చేరడంతో జైల్లో ఉండాల్సి వచ్చింది. ఈ క్రమంలో జైలు దగ్గరకు అభిమానులు భారీగా చేరుకున్నారు. ఓ అభిమాని ఆత్మహత్య యత్నం చేశాడు. అల్లు అర్జున్ ను వెంటనే విడుదల చేయాలంటూ హంగామా చేశాడు. పెట్రోల్ పోసుకొని హల్చల్ చేశాడు. అప్రమత్తమైన పోలీసులు అల్లు అర్జున్ అభిమానిని అడ్డుకున్నారు. ఇదే విషయంపై మరింత సమాచారం పవన్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. పవన్,
అల్లు అర్జున్ ఇంటికి ఇప్పటికే ఇటు సినీ నిర్మాతతో పాటు సినీ పరిశ్రమకు సంబంధించిన వారంతా కూడా ఒక్కొక్కరిగా చేరుకుంటున్నారు. మొత్తానికి చూస్తే కొద్దిసేపటి క్రితం అల్లు అర్జున్ మీడియాతో కూడా మాట్లాడిన పరిస్థితి కూడా మనం గమనించాము. తాను అంతా సేఫ్ గానే ఉన్నాను, ఎవరికి ఎలాంటి బాధపడాల్సిన విషయం లేదు. అయితే ఆమె చనిపోవడము చాలా బాధాకర విషయం అని చెప్పి కూడా అల్లు అర్జున్ మీడియాతో మాట్లాడుతూ తన భావాలను వ్యక్తం చేశారు. మరోవైపు వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటానని చెప్పి కూడా దీనికి సంబంధించి అల్లు అర్జున్ మాట్లాడుతూ దీనికి సంబంధించిన తన యొక్క జైలు సంబంధించి కూడా ఎవరు కూడా బాధపడొద్దని చెప్పి కూడా పూర్తిగా మీడియాతో మాట్లాడుతూ చెప్పారు. అంతేకాకుండా ఇప్పటికే సుకుమార్ తో పాటు చాలా మంది కూడా కుటుంబ సభ్యులు, సినిమాకు సంబంధించిన వారంతా కూడా అల్లు అర్జున్ ఇంటికి కూడా చేరుకున్నారు. మరోవైపు చూస్తే కొద్దిసేపటి క్రితం ఆ మీడియాతో మాట్లాడారు. మరోసారి కూడా ప్రెస్ మీట్ ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే దీనికి సంబంధించి చూస్తే మాత్రము నిన్న జైలుకి సంబంధించిన దాని తర్వాత పూర్తిగా అంటే జైల్లో దాదాపు 12 గంటల పాటు ఉన్నారు. దాని తర్వాత దీనికి సంబంధించి ఈరోజు ఉదయము ఆ యొక్క 6:40 కూడా జైలు నుంచి బయటకు వచ్చి నేరుగా గీతా ఆర్ట్స్ కూడా చేరుకున్నారు. అక్కడ గంటన్నర పాటు ఉన్న దాని తర్వాత ఆ జూబ్లీహిల్స్ లోని తన నివాసానికి కూడా చేరుకున్నారు. అయితే ఇప్పటికే సుకుమార్ తో కూడా చాలాసేపు కూడా అతను మాట్లాడిన పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే ఈ కేసుకు సంబంధించి పూర్తిగా ఏమేమి జరిగిందనే దానిపైన కూడా సుకుమారు అంతేకాకుండా అల్లు అర్జున్ చర్చించినట్టుగా మనకు తెలుస్తుంది. మరోవైపు ఈ యొక్క మీడియాతో మరోసారి కూడా మాట్లాడే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రెస్ మీట్ పెట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. ఓవరాల్ గా చూస్తే అల్లు అర్జున్ సంబంధించిన ఎపిసోడ్ నిన్న నుంచి ఈ రోజు ఉదయం వరకు కూడా ఇటు కోర్టుకు సంబంధించి కావచ్చు, జైలుకు సంబంధించి కావచ్చు, మరోవైపు హైకోర్టుకు సంబంధించి కావచ్చు, అనేక పరిణామాలు కూడా చోటు చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో చూస్తే మాత్రము ప్రధానంగా అంటే హైకోర్టులో మాత్రము ఈ యొక్క వాదనలు చాలా తీవ్రంగా కొనసాగాయి. ఎందుకంటే అల్లు అర్జున్ కు బెయిల్ ఇవ్వద్దని చెప్పి కూడా పీపీ ఒక గట్టిగా తమ వాదనలు వినిపించారు. మరోవైపు ఈ సెక్షన్ లో అల్లు అర్జున్ కు వర్తించామని చెప్పి కూడా అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు కూడా దీనికి సంబంధించి ఒక వాదన వినిపించారు. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే మాత్రము కోర్టు మధ్యంతర బెయిల్ కూడా మంజూరు చేసింది. బెయిల్ తర్వాత ఒక బెయిల్ ఆర్డర్స్ కాపీ రానికి జైలుకి కొంత సమయం పట్టింది. ఎందుకంటే ఆన్లైన్ లో మొదటగా ఈ యొక్క బెయిల్ సంబంధించిన కాపీస్ కూడా రావాలి. అయితే 10:30 సమయం అంటే 10 గంటలకు ఆన్లైన్ లో అప్లోడ్ అయింది. 10:30 గంటలకు ఒక ఫిజికల్ గా పేపర్స్ వచ్చాయి. ఈ నేపథ్యంలో చూస్తే ప్రధానంగా ఈ రోజు ఉదయం 6:40 కూడా ఎస్కాటు వాహనంతో కూడా అల్లు అర్జున్ కూడా జైలు నుంచి కూడా బయటకు వచ్చారు. మరోవైపు దీనికి సంబంధించి కుటుంబ సభ్యులు కూడా ఒకసారి రాగానే అల్లు అర్జున్ కూడా హత్తుకున్నారు. ఎందుకంటే జైలు ఉండి వచ్చిన నేపథ్యంలో పూర్తిగా కుటుంబ సభ్యులు నిన్న రాత్రి కొంత అసహనం కూడా వ్యక్తం చేసిన పరిస్థితి చూస్తున్నాము. ఎందుకంటే కోర్టు ఆ యొక్క మధ్యంతర బెయిల్ ఇచ్చినా కానీ ఒక లేట్ కావడము, ఒక అప్లోడ్ కు సంబంధించిన విషయంలో కొంత అసహనం వ్యక్తం చేసిన పరిస్థితి చూసాము. ఎట్టకేలకు మాత్రం 12 గంటల తర్వాత ఒక జైలు నుంచి కూడా బయటకు వచ్చారు. మరి కొద్దిసేపట్లో మరోవైపు ప్రెస్ మీట్ ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది.